హాయ్ అండి, welcome to my channel jeswithaadapa vlogs. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ గోంగూర పికిల్ అనమాట. గోంగూరతో ఏ రెసిపీ చేసినా అద్భుతమనే చెప్పాలి. సరే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి వచ్చి రెండు చిన్న గోంగూర కట్టలు అయితే తీసుకుని దీన్ని శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. పచ్చడిలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టూ స్పూన్స్ వరకు ధనియాలు తీసుకోవాలి. అన్నీ నేను హాఫ్ కేజీ చికెన్ పికిల్కి చెప్తున్నాను. సో హాఫ్ కేజీకి వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. చెంచా మెంతులు వేసుకోండి. మెంతులు తక్కువగా వేసుకోండి, ఎందుకంటే కొంచెం చేదు వస్తాయి. అలాగే కొంచెం చెక్క, ఆరు నుంచి ఏడు లవంగాలు, ఒక మూడు యాలక్కాయలు ఇవన్నీ వేసుకుని దీన్ని డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ముందు బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతే ఇవి చేదొచ్చేస్తే పికిల్ అంతా పాడైపోతుంది. ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకుని దాన్ని మొత్తం మెత్తగా ఉడికేంత వరకు దాన్ని ఉడికించుకోవాలి. గోంగూర ఉడుకుతుండగానే ఈ చికెన్లోకి మనం కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసి దీన్ని బాగా మిక్స్ చేసుకుని వాటర్ ఏమీ వేయకుండానే స్టవ్ స్టవ్ మీద పెట్టేసుకుని దీన్ని ఉడికించుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ ఏం పోయే అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు దీన్ని అయితే ఉడికించాలి. పక్కన గోంగూర కూడా ఉడికిపోయింది, మెత్తగా అయితే రెడీ అయింది. పక్కన చికెన్ కూడా చూడండి ఎలా ఉడుకుతుందో. మనం వాటర్ ఏమి యాడ్ చేయాలి, అయినా దాంట్లోంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ఇక రెడీ చేసుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, అవి చల్లారిని ఇవి మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఈ లోపైతే చికెన్ బాగా ఉడికిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసేయాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, అసలు వాటర్ అన్నదే లేదు. ఇప్పుడైతే మనం బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఈ ఆయిల్ వచ్చి వేరుశనగ నూనె అనమాట, పల్లి నూనె. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవనివ్వాలి, లేదంటే ముక్క పాడైపోతుంది. పచ్చడి పాడవకుండా ఉండాలంటే ముక్క బాగా ఫ్రై అవ్వాలి గట్టిగా, అప్పుడే పచ్చడి అయితే బాగా చికెన్ ఫ్రై అవుతుంది కదా. చికెన్ పచ్చడిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, మెయిన్గా ఇవ్వాల్సింది కారం, ఉప్పు కదా. సో కారం ఏమో ఒక చిన్న టీ గ్లాసుడుని, ఉప్పు వచ్చి ఒక త్రీ నుంచి ఫోర్ స్పూన్స్, అంటే చిన్న స్పూన్సే వేసుకోండి. అంటే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, కానీ సమానంగా ఉంటేనే పచ్చడి అయితే పాడవకుండా ఉంటుంది. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. చికెన్ పీసెస్ పక్కన పెట్టుకుని ఇందులో టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకోండి, అప్పటికప్పుడు చేసుకున్నది అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఫ్రిడ్జ్లో నిలవ ఉన్నది బయట ప్యాకెట్లో అమ్మేది కన్నా మన ఇంట్లో హోమ్ మేడ్ చేసుకుని అది కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నదే బాగుంటుంది. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఫ్రై అయిన దాంట్లో మళ్ళీ చికెన్ పీసులు వేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అవనివ్వాలి. ఈ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్ పీసులకు పట్టేంత వరకు.
ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, గోంగూర పేస్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే గోంగూరని మిక్సీ పట్టలేదు, మగ్గించిన తర్వాత ఉడికిన తర్వాత పేస్ట్ లాగా అయితే కొంచెం పప్పు గుత్తితో తిప్పుకుంటే అది పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి, మిక్స్ చేసుకున్న దాంట్లోకి ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, సో గరం మసాలా అది వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ప్రాసెస్ అంతా అయ్యే అంతవరకు స్టవ్ అయితే సిమ్లోనే ఉంచుకుని వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. గోంగూర పులుపు అయితే సరిపోతుంది, చాలకపోతే నిమ్మకాయ అయితే పిండుకోండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ పికిల్ అయితే రెడీ. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.